Mohanlal నుంచి వచ్చిన విజయవంతమైన సినిమాల్లో లూసిఫర్ ఒకటి. దాని కొనసాగింపుగా ఎల్ టూ ఎంపురాన్ను సిద్ధం చేశారు నటుడు దర్శకుడు పృథ్వీరాజ్ సుకుమారన్. ప్రచార చిత్రాలతో ఆకట్టుకుంది ఈ ఎల్ టూ ఎంపురాన్. మూడు సంవత్సరాలుగా మలయాళ ఇండస్ట్రీ నుంచి ఎటువంటి సినిమా వచ్చినా బాక్సాఫీస్ దగ్గర ప్రభంజనాలు క్రియేట్ చేస్తున్నాయి. కలెక్షన్స్ కూడా సునామీ సృష్టించేలా వస్తున్నాయి. నిన్న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో రిలీజ్ అయిన ఈ మూవీ మొదటి రోజు రికార్డు స్థాయి కలెక్షన్స్ వసూలు చేసింది. గతంలో ఎన్నడూ లేని విధంగా Mohanlal సినిమాకు కలెక్షన్స్ రావడం ఇక్కడ విశేషం. మరి మొదటి రోజు ఎంత వసూళ్లు తీసుకువచ్చింది సినిమా ఒకసారి చూద్దాం. Mohanlal హీరోగా పృథ్వీరాజ్ సుకుమార్ దర్శకత్వం వహిస్తూ నటించిన మూవీ ఎల్ టూ ఎంపురాన్. ఈ చిత్రం గురువారం విడుదలైంది. భారీ అంచనాలతో రిలీజ్ అయిన ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఊచకోత మొదలుపెట్టిందనే చెప్పాలి. గతంలో వచ్చిన లూసిఫర్ మూవీతో పోలిస్తే ఈ సినిమాకి కలెక్షన్స్ ఎక్కువగానే వచ్చాయి. ఎంపురాన్ డే వన్ వరల్డ్ వైడ్గా యాభై ఐదు కోట్ల గ్రాస్ అందుకుంది. కేవలం ఇండియాలోనే ఇరవై రెండు కోట్ల నెట్ వసూళ్లు వచ్చాయి. కేరళలో సుమారు ఇరవై కోట్లు తీసుకువచ్చింది. తెలుగులోనే సుమారు కోటిన్నర, తమిళ్లో ముప్పై లక్షలు, హిందీలో నలభై లక్షల మేర వసూళ్లు వచ్చాయి. ఇక స్టోరీ వైజ్ చూస్తే లూసిఫర్ ఎక్కడైతే ముగిసిందో అక్కడి నుంచే ఈ స్టోరీ ప్రారంభమవుతుంది. పీకే రామదాస్, సచిన్ ఖేడ్కర్ తన మరణం తర్వాత ఐయుఎఫ్ పార్టీలో చెలరేగిన అలజడులన్నింటినీ సద్దుమణిగేలా చేసి స్టీఫెన్ గట్టుపల్లి Mohanlal అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాడు. కానీ అధికారం చేతికి వచ్చాక జతిన్ రామదాస్ పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడతాడు. పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా పాలన సాగించడంతో పాటు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి ఐయుఎఫ్ పీకేఆర్ అనే కొత్త పార్టీ స్థాపిస్తాడు. కేంద్రంలోని ఏఎస్ఎం పార్టీతో పొత్తు పెట్టుకుని దాని సహాయంతో అధికారం పొందాలని ప్రణాళిక చేస్తాడు. మరోవైపు ఈ పార్టీ అధినేత బాబా బజరంగి అభిమన్యు సింగ్ జతిన్ను అడ్డం పెట్టుకుని కేరళలో వనరులు కొల్లగట్టాలనుకుంటాడు. అయితే జతిన్ నిర్ణయాన్ని అతని అక్క ప్రియదర్శి మంజు వారియర్తో పాటు పీకేఆర్ పార్టీ సభ్యులు వ్యతిరేకిస్తారు. దీనికి తోడు నెడుంపల్లి చెక్ డ్యాంను కేంద్రంగా జరుగుతున్న అవినీతి అక్కడి ప్రజల్లో ఆగ్రహవేశాలు రేకెత్తిస్తుంది. ఫలితంగా కేరళలో గందరగోళ పరిస్థితులు వస్తాయి. ఈ తరుణంలో తాను కాపాడుతున్న రాజ్యాన్ని, పార్టీని తిరిగి గాడిన పెట్టేందుకు స్టీఫెన్ తిరిగి వస్తాడు. సో తన రాజ్యాన్ని దెబ్బతీయాలని ఎదురు చూస్తున్న శత్రువులతో అతను ఎలాంటి యుద్ధం చేశాడు? ఈ పోరులో సయ్యద్ మసూద్, పృథ్వీరాజ్ సుకుమారన్ స్టీఫెన్కి ఎలా సహాయం చేశాడు? బాబా బజరంగికి స్టీఫెన్ సయ్యద్లకు ఉన్న విరోధం ఏంటన్నది వెండితెరపై చూడాల్సిందే. సో దర్శకుడిగా పృథ్వీరాజ్ స్టైలిష్ టేకింగ్ అందరినీ మెప్పించింది. ముఖ్యంగా action choreography, Sujith Vasudev visuals అయితే హాలీవుడ్ రేంజ్లో ఉన్నాయనే ప్రశంసలు వచ్చాయి. ఈ సినిమాకి దాదాపు నూట యాభై కోట్ల బడ్జెట్ అయిందని టాక్. ఎంపురాన్ ప్రపంచవ్యాప్తంగా వంద కోట్ల ప్రీ రిలీజ్ థియేట్రికల్ బిజినెస్ కూడా జరుపుకుంది.